హాయ్ అండి బాబు. ఈరోజైతే చాలా రోజుల తర్వాత మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ కూడా మనం వీవర్కి మెటీరియల్ ఇచ్చే రా మెటీరియల్ గురించి అయితే మీకు వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నానండి. ఇవన్నీ కూడా మన దగ్గర కలర్స్ రూపంలో అయితే దొరుకుతాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ దారాలు అనమాట అండి. ఇవి వచ్చేసి పేక అంటారు. మనము వీవర్కి ఏ శారీకి ఏ కలర్ ఇవ్వాలన్నది మనము అయితే ఇది కాటాలో పెట్టి తూచి చీరకి ఇన్ని గ్రాములు అని చెప్పేసి మనం ఇవ్వడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా వీవర్కి అయితే మనము ప్రతి శారీకి కూడా క్లియర్గా అయితే ఇస్తామన్నమాట అండి. వీవరు అది చీరకనేసి నెక్స్ట్ శారీకి మళ్ళీ మన దగ్గరికి వస్తారనమాట అండి. ఇవన్నీ కూడా మన దగ్గర అన్ని అన్ని రంగుల్లో కూడా దొరుకుతాయండి. ఇవన్నీ కూడా మన షాప్ నుంచి మనమే డైరెక్ట్ వీవర్స్కి అయితే ఇస్తామండి. మా ఊర్లోనే మగ్గాలు, మేము వచ్చేసి సొంత మగ్గాల మీద అయితే Uppada శారీస్ అలాగే కుప్పడం శారీస్ తయారు చేపిస్తాము. మధ్యలో ఎటువంటి మీడియేటర్స్ లేరండి. డైరెక్ట్ మీరు హోల్సేల్ ప్రైజెస్కే తీసుకోవచ్చు. సో అలాగే ఇవి వచ్చేసి మనం ఎలా దారాలు అంటే పాగల రూపంలో చేసి తయారు చేసి వివర్ కూడా ఇస్తామండి. ఇవి వచ్చేసి పడుగు, ఇది వచ్చేసి జరీ అనమాట అండి, గోల్డ్ జరీ. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో తీయడం అంటే చాలా అంటే చాలా కష్టమండి. సో ఇదంతా ప్రాసెస్ కూడా మీకు వీడియో చేసి చూపిద్దామని చెప్పేసి నేను వీడియో చేసి దాన్ని ఎడిట్ చేసి మీకోసం అయితే పోస్ట్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ మాత్రం కంపల్సరీ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయడం మర్చిపోద్దండి. ఇవన్నీ కూడా మనము మన ఊర్లో నేర్పించిన Uppada పట్టు శారీస్ అనమాట అండి. ఇది వచ్చేసి బ్లౌజు, క్రీమ్ కలర్ శారీ అండి. ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ అయితే మన దగ్గర దొరుకుతాయి అనమాట అండి. ఇవన్నీ కూడా మనం ప్రతిరోజు మన ఛానల్లో వీడియోస్ తీసి పోస్ట్ చేస్తాం. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో కూడా ప్రతిరోజు కూడా అప్డేట్స్ వస్తాయండి. జస్ట్ మీరు వీడియో కింద ఉన్న లింక్ని 2 సార్లు క్లిక్ చేస్తే మా గ్రూప్లోకి వస్తారు. అలాగే స్క్రీన్ మీద కనిపించే మన వాట్సాప్ నెంబర్కి కూడా మెసేజ్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. మన దగ్గర ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. అలాగే కుప్పడం శారీస్ కూడా హ్యాండ్లూమ్ నుంచి వచ్చిన తర్వాత ఇలా ఉంటాయండి. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్స్, కామెంట్ వల్ల అయితే మేము మరికొన్న కలెక్షను అలాగే ఇంకా వీడియో చేయడానికి అయితే మాకు బూస్ట్ వస్తుందండి. చూడొచ్చు, శారీస్ అన్నీ కూడా మనకి ఇలానే ఉంటాయి. ప్రతిదీ కూడా షూట్ చేసి అయితే మన ప్రతిరోజు కలెక్షన్ అయితే మన WhatsApp group, Insta page, YouTube channel వస్తుంది. ఇది వచ్చేసి ప్రజెంట్ ట్రెండీ కలెక్షన్ అనమాట అండి. ఎక్కడా దొరకదు, మన షాప్లో మాత్రమే. Gadwal temple border silk cotton saris అండి. చూడండి, పెట్టుబడికి కానీ పెద్దవాళ్ళకి కానీ ఏ ఏజ్ వాళ్ళకైనా సరే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అనమాట అండి. సో అలాగే ఇవి వచ్చేసి ఈ శారీస్ వచ్చేసి మంగళగిరి సిల్క్ ప్రింటెడ్ శారీస్ అనమాట అండి. వీటిలో కూడా కలెక్షన్, కలర్స్ ఉన్నాయి. జస్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో వాటిలో ఈ వీడియోలో మటుకు 10% మాత్రమే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్రైజెస్ అయితే ఎక్కడ మెన్షన్ చేయట్లేదండి. జస్ట్ మా దగ్గర మేము వేవర్స్ అనడానికి, మా దగ్గర దొరికే కలెక్షన్ ఎలా ఉంటుంది అని చెప్పడానికి అయితే మీకోసం వీడియో తీసి పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మంగళగిరి సిల్క్ బై ప్రింటెడ్ శారీస్ అనమాట అండి. Digital printed saris. Sari చూడొచ్చు, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా మార్కెట్లో 5000 అబౌవ్నే సేల్ చేస్తారు. సో మన దగ్గర మనము తయారీ చేసిన దాని మీద ఒక 100 200 వేసుకుని అయితే ఇస్తామండి. మనమైతే మీరు ఇచ్చే ప్రతి ఆర్డర్ కూడా సేమ్ డేనే డిస్పాచ్ చేస్తాము. ఈవినింగ్ 5 to 6 లోపు పే చేసినా సరే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మనకి ఎక్కడన్నా సరే పల్లెటూరు కొరియర్లు కూడా వెళ్ళలేని ప్లేసెస్కి అయితే మనం ఇండియన్ పోస్ట్ కూడా చేస్తాము. అలాగే వరల్డ్ వైడ్ కూడా షిప్ చేస్తామండి. ఇవి వచ్చేసి ఉప్పాడ టిష్యూ శారీస్ అనమాట అండి. చూశారు కదా, ఇవన్నీ కూడా జస్ట్ మగ్గం నుంచి వచ్చిన తర్వాత వేవర్ ఫోల్డింగ్ అయితే ఎలా ఉంటుందండి. దాన్ని మనం తర్వాత అయితే ఫ్రెష్గా వేరే ఫోల్డ్ అయితే చేస్తాము. ఇది వచ్చేసి cream with blue colour combination అనమాట అండి. మనకి ఏ షాపింగ్ మాల్లో కూడా మీకు ఇలాంటి ఫోల్డింగ్స్ అయితే రావండి. ఎక్కడన్నా సరే మీరు గమనించవచ్చు, వేవర్స్ కలెక్షన్ మాత్రమే ఇలానే వస్తుంది. ఇది వచ్చేసి కనకాంబరం విత్ పళ్ళు బ్లౌజు బ్లూ కలర్ అండి. నెక్స్ట్ మీరు రెగ్యులర్గా మన ఇన్స్టాలో, వాట్సాప్లో, యూట్యూబ్లో, అలాగే ఆన్లైన్లో త్రీ సిస్టర్, ఉప్పాడ త్రీ సిస్టర్, అలాగే ఉప్పాడ సిల్వర్ రేఖ, ఇవన్నీ కూడా మన దగ్గరే మన షాప్లోనే నుంచే ఫోటోషూట్ అయితే జరుగుతుందండి. ఎక్కడ తీసుకున్నా సరే మన షాప్ నుంచే వెళ్తుంది. చూడొచ్చు, ఇది వచ్చేసి ఉప్పాడ త్రీ సిస్టర్ శారీ. ఇదైతే ఉప్పాడ బ్లాక్ రేఖా శారీ అనమాట అండి. యాష్ కలర్ ఉంటుంది. అలాగే ఉప్పాడలో సిల్వర్ రేఖ కూడా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ప్యూర్ సిల్వర్ రేఖ అనమాట అండి. సిల్వర్ జరీ బై జరీ వీవింగ్ అనమాట అండి. ఇవన్నీ కూడా బయట అయితే ఇమిటేషన్ పట్టు, ఇమిటేషన్ అయితే మీకు పవర్ లూమ్లో చేసి తక్కువకి ఇస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడలో జామ్దాని తెలుసు కదండి, జామ్దాని వీవింగ్ డిజైన్ శారీస్. ఇవి వచ్చేసి మనకి విడిబుటా శారీస్ అని అంటారండి. సో చూడొచ్చు పళ్ళు, శారీ. సో మనకి ఇలా మన ఊర్లోనే అయితే ప్రతి శారీ వీవింగ్ అనేది చేయడం జరుగుతుంది. వచ్చేసి ఉప్పాడ శారీస్ అండి. జస్ట్ ఈ శారీస్ అన్నీ కూడా నేను మన దగ్గర దొరికే శారీస్ అన్నీ కూడా మీకోసం అయితే చూపిస్తున్నాను. అన్నీ కూడా ఓపెన్ చేయట్లేదు ఫ్రెండ్స్.
ప్రతి శారీ కూడా ప్యూర్ పట్టు బై పట్టు, 100% నిలువు దారం అడ్డుదారం కూడా ప్యూర్ పట్టు బై పట్టునే వస్తుంది. అలాగే ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము, పవర్ లూమ్ కాదు, ఇమిటేషన్ కాదు, మిక్స్డ్ వీవింగ్ అయితే కాదండి. ఏదైనా సరే మిక్స్డ్ ఉన్నా పవర్ లూమ్ ఉన్నా మేము చెప్పేస్తాము. సో ఇవన్నీ కూడా చూడొచ్చు, రిచ్ పళ్ళు సిల్వర్ శారీస్ అనమాట అండి. వీటికి వచ్చేసి సిల్వర్ బ్లౌజ్ వస్తుంది. వీడియో అయితే ఎండ్ వరకు క్లియర్గా చూడండి ఫుల్గా. ఇవి వచ్చేసి ఉప్పాడలో న్యూ మోడల్ అనమాట అండి. ఇంకా అయితే మనము వాట్సాప్ గ్రూప్లో ఎక్కడా కూడా పోస్ట్ చేయలేదు. సో ప్రతి శారీ కూడా మన హ్యాండ్ స్టాక్ కాబట్టి మీరు వీడియో కాల్ చేసినా సరే నేను మీకు చూపించే ఆర్డర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా శారీస్ మగ్గం నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్గా మేము ఫోల్డ్ చేసి ఫొటోస్ తీసి సెల్ఫ్లో అయితే పెట్టడం జరుగుతుంది. మీరు ఇచ్చే ఆర్డర్ తర్వాత అయితే మనం డిస్పాచ్ చేస్తాము. శారీ వచ్చేసి వెయిట్ 400 నుంచి 500 600 గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి. ఉప్పాడ అంటేనే వెరీ లైట్ వెయిట్ శారీస్ అనమాట అండి. చూడొచ్చు, ఇది వచ్చేసి ఉప్పాడలో వర్షం పుట్టి శారీస్ అండి. ఈ కలెక్షన్ కూడా మన దగ్గర ప్రతిరోజు అయితే కొత్త కొత్త కలెక్షన్ వస్తుందన్నమాట అండి. ప్రతిరోజు వీవర్స్ అయితే మన దగ్గరకు వస్తారు, నేచిన చీరలన్నీ కూడా తీసుకొస్తారు. మళ్ళీ ఫ్రెష్గా అయితే రా మెటీరియల్ తీసుకుని వెళ్ళి మళ్ళీ నేసి తీసుకొస్తారు. ఇది వచ్చేసి సర్కిల్లా జరుగుతుందన్నమాట అండి. మీరు కూడా డైరెక్ట్ చూడాలనుకుంటే మగ్గాల దగ్గరకు కూడా వచ్చి చూసి కొనుక్కోవచ్చు. ఇవన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్ అనమాట అండి. ఆన్లైన్లో దొరికి ప్రతి శారీ కూడా మన దగ్గర దొరుకుతుంది. సో ఇవి వచ్చేసి ప్లెయిన్ అండి ఉప్పాడ. ఇవి వచ్చేసి రిచ్ పళ్ళు శారీస్. మీరు షాపింగ్ మాల్లో ఎక్కువ రేట్లు పెట్టి కొనే కంటే డైరెక్ట్ మా వేవర్స్ దగ్గర తీసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయడం, అలాగే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల అయితే మేము మరెన్నో కొత్త కలెక్షన్ మీకోసం అయితే తీసుకొస్తామండి. అలాగే కూడా మీరు కామెంట్ సెక్షన్లో కూడా మీ బడ్జెట్ ఏ రేంజ్లో శారీస్ కావాలనేది కూడా నాకు కామెంట్ చేయండి. చూసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తాను. సో అలాగే మన దగ్గర తీసుకునే వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మన ఇన్స్టా అండ్ యూట్యూబ్ పేజీలో కూడా పెట్టాము, ఒకసారి కూడా చూడొచ్చు. మీకు జెన్యూన్ అనిపిస్తే మనకి ఆర్డర్స్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఆర్డర్స్ కూడా ప్రతిదీ కూడా నేను పాసిబుల్ ఉన్నంత వరకు కూడా వీడియో తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇవి వచ్చేసి ఉప్పాడ న్యూ వెరైటీ అనమాట అండి, బటర్ఫ్లై శారీస్. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది ఇంకా, బట్ వీడియో లెంత్ ఎక్కువ అవడం వల్ల అయితే వీడియో కంటిన్యూషన్ అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ కలర్ కూడా చూడండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట అండి. సీ గ్రీన్ విత్ పళ్ళు బ్లౌజ్ బ్లూ వస్తుంది.